హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? యా ఓకే, ఈరోజు ఒక రెసిపీ మనం చేద్దాం. రెసిపీ ఏంటంటే మనం ఈరోజు చూడండి, ఇక్కడ మనకు గుడ్లు ఏంటంటే మనకు ఈరోజు డైరెక్ట్గా మనము హాఫ్ బాయిల్ అనేది చేద్దాం. హాఫ్ బాయిల్ ఎలా ఉంటుందో ఒకసారి అది కూడా టేస్ట్ చేసి చూద్దాం. హాఫ్ బాయిల్ ఎంత బాగా చేద్దామో ఒకసారి చూద్దాం. Yeah okay, come on come on. First మనము ఫస్ట్ మనకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ మనం అప్లై చేసుకుందాం. ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే గుడ్డు బాగా అతుక్కోకుండా మనము చేసుకోవాలి. యా ఓకే, గుడ్డు గుడ్డు బోల్ కొట్టే గుడ్డు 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 గుడ్డు. యా ఓకే ఓకే, ఇది వేసిన తర్వాత మనము కొంత కారం పొడి, చిల్లీ పౌడర్, కొద్దిగా ఎక్కువ స్పైసీ కావాలనుకునే వాళ్ళు కొంత స్పైసీ వేసుకోవచ్చు, లేదు తక్కువ తినేవాళ్ళు కొంత. అదే ఇక్కడ చికెన్ ఆచి మసాలా, ఇది వేస్తే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అవుతుంది కాబట్టి చికెన్ ఆచి మసాలా, అలాగే సాల్ట్, మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న హాఫ్ బాయ్ అంటే దాని మీనింగ్ హాఫ్ బాయిల్డ్ అంటే సగమే కాలాలి కాబట్టి హాఫ్ బాయిల్డ్ అంటాం. కాబట్టి మనము ఇంకా కొంత సేపు మనం అయిన తర్వాత మనం ఇక యా చూడండి, ఇలాగ మనము కొంత హాఫ్ బాయ్ అంటే హాఫ్ బాయిల్డే కాబట్టి యా మనము ఇలాగా తీసేసుకోవాలి. యా ఓకే, మనం ఇలాగా తీసేసుకోవాలి. ఎస్ ఎస్ ఎస్, అలాగే వన్స్ అగైన్ ఇంకొక అబ్బాయి వేద్దాం. వన్స్ అగైన్ మళ్ళీ వన్స్ అగైన్ మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొక అబ్బాయి. ఎస్ ఎస్, ఓకే ఓకే, కొంచెం Same like chilli powder, chilli powder, chilli powder కొద్దిగా వేసుకోవాలి, కొంచెం స్పైసీ వేద్దాం దీనికి. అలాగే మనకి చికెన్ ఆచి మసాలా, చికెన్ ఆచి మసాలా అన్ని రకాల మసాలా ఉంటాయి కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. అలాగే సాల్ట్, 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 సాల్ట్ ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకోవాలి. ఎస్, ఓకే. కొద్దిసేపటికంతా కొంచెం బాయిల్ అవుతుంది. మనకు మధ్యలో ఉన్న పచ్చ సొన అనేది అలాగే ఉండాలి, దాన్ని హాఫ్ బాయిల్ అంటాం. ఓకే, ఇది కూడా అబ్బాయి అయింది. ఓకే, యా, అలాగా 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 తీసి పెట్టుకోవాలి. Okay, right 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 right. Okay, this is half boil. Half boil ఎలా చేయాలో తెలుసుకున్నారా? ఓకే, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. హాఫ్ బాయ్ టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. కొంత ఏంటంటే ఇది కాలుతూ ఉంటుంది కాబట్టి టేస్ట్ చేయడం కొంచెం కష్టమే, అయినా ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం. అమ్మో, వావ్, ఇంకొద్ది స్పైసీ ఎక్కువ పడింది, ఘాటు ఘాటుగా ఉంది. Yeah, super, thank you.